ఉన్నారు. कंग्रेचुलेशंस, अच्छा काम करो और ऊंचाई पे पहुंच जाओ, अच्छा पोजीशन में पहुंचो। कौम के लिए मजहब।
వరహమతుల్లాహి వబర్కాతు. గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు state Muslim minority spoke person official spoke పర్సన్గా నన్ను ఎన్నుకున్నందుకు, అలాగే కింద నుంచి ఈ స్థాయి వరకు నాలో ఉన్న ఆ, ఒక పార్టీ కోసం కృషి చేస్తున్నాను, ఆ పట్టుదలను గుర్తించిన మన అన్న కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు కింద నుంచి పై స్థాయి వరకు నన్ను తీసుకువెళ్ళి మొత్తం టీడీపీ పార్టీలోనే ఈ కదిరి నియోజకవర్గానికి సంబంధించిన ఆ, ఒక హజరత్ ఆ, చాలా బాగా మాట్లాడతారు అని చెప్పి నన్ను అక్కడి వరకు తీసుకొని వెళ్ళడం, అలాగే అందరినీ నన్ను పరిచయం చేసి ఈరోజు పార్టీకి నేను కూడా సేవ చేయగలుగుతాను అని నిరూపించిన మన అన్న కందికుంట వెం వెంకట ప్రసాద్ గారికి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.